హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. అసలు ఈ వర్షానికి, ఈ వర్షం చల్లదనానికి వేడివేడిగా ఏదో ఒకటి తినాలనే కోరికలు ఎక్కువైపోతున్నాయి అనుకోండి. అందులోనే మా పతిగారికి అయితే కడుపుతో ఉన్న వాళ్ళకంటే దారుణం అనుకోండి. అనుష అది చేయవా, అనుష ఇది చేయవా అనుకొని ఎంతసేపు ఏదో ఒకటి చెప్పి సతాయిస్తాడు అనుకోండి. సరే చికెన్ పులావ్ చెయ్యి అనుష అన్నారని నేను చేసే స్టైల్లో సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా చికెన్ పులావ్ అయితే చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అనుకోండి. ఇది సరే, మీదేంటి స్పెషల్ ఈరోజు కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా మీ భర్తలు ఇలానే గొంతెమ్మ కోరికలన్నీ కోరుతూ ఉంటారా? అది కూడా కామెంట్ చేసేయండి. మీకు కూడా ఈ వీడియో ఫుల్ రెసిపీ కావాలంటే డీటెయిల్గా బయోలో ఉంది, వెళ్ళి చూసేయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.